హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో మీకు 38 × 53 కొలతలతో కన్స్ట్రక్షన్ చేసినటువంటి north facing independent double bedroom house అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. బయట front elevation డిజైన్ అంతా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా బయట front elevation డిజైన్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. ఉత్తరముఖంగా ఈ ఇల్లు అనేది ఉంటుంది. 38 అడుగులు వెడల్పుతో 53 అడుగులు పొడవుతో హౌస్ కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరిగింది. ఈ హౌస్ మెజర్మెంట్స్ మనం సెంటర్లో చూసుకుంటే కనుక 4.35 సెంటర్లో వస్తుంది ఫ్రెండ్స్. అదే గజాల్లో అయితే 224 గజాలు ఉంటుందన్నమాట. 224 స్క్వేర్ యార్డ్స్లో హౌస్ సైట్ ఏరియా అనేది ఉంటుంది. ఈ హౌస్ ఉన్న Location అయితే కొత్తపేట మెయిన్ సెంటర్కు దగ్గరగా Chirala మండలం, బాపట్ల డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో ఈ హౌస్ ఉన్న ఏరియా ఉంటుంది. ఇది అంతా కార్ Parking area. ఈ కార్ Parking area అంతా మంచి డిజైనర్డ్ కార్ పార్కింగ్ టైల్స్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ నేను చూపిస్తున్నది వరండా ఏరియా ఫ్రెండ్స్. ఈ వరండా ఏరియా వచ్చేసి మనకు 12 × 12 కొలతలతో వస్తుందన్నమాట. అట్లనే మెయిన్ డోర్ ఏదైతే ఉందో మీకు డిజైన్ అది కూడా మీకు క్లోజ్లో చూపిస్తాను చూడండి. చాలా అందంగా ఈ మెయిన్ డోర్ అయితే కార్వింగ్ అయితే చేయించడం జరిగింది. మొత్తం టేక్తో చేయించిన డోర్ అనమాట ఇది. పైన సీలింగ్ వచ్చేసి జిప్సం షీట్స్తో ఫినిష్ చేయించడం జరిగిందనమాట. కార్ Parking area వచ్చేసి మనకి చాలా స్పేషియస్గా వచ్చింది ఫ్రెండ్స్. కార్ Parking area 11 × 41 కొలతలతో వస్తుందన్నమాట. 11 అడుగులు వెడల్పు, 41 అడుగులు పొడవు ఉంటుంది కార్ Parking area. అట్లనే ఈ హౌస్లో ఫిట్ చేసిన దర్వాజా కమ్మెల సైజులు వచ్చేసి 5 అంగుళాల లోతు, 4 అంగుళాల వెడల్పుతో ఈ దర్వాజా కమ్మెలు అయితే ఉంటాయి అన్నమాట. మెయిన్ డోర్కి సాధారణంగా ఈ కొలతలతో ఉన్న దర్వాజా కమ్మెలు ఫిట్ చేస్తారు. ఈ హౌస్లో యూజ్ చేసిన బెడ్రూమ్స్కి కానీ తూర్పు వైపు వచ్చే వాకిలికి కానీ మొత్తం ఇదే సైజులతో దర్వాజా కమ్మెలు అయితే ఫిట్ చేయించడం జరిగింది. ఇక్కడ నేను చూపిస్తున్నదంతాను లివింగ్ హాల్ ఫ్రెండ్స్. ఎల్ షేప్లో ఉంటుంది ఈ లివింగ్ హాల్ అనేది. చాలా స్పేషియస్గా ఈ లివింగ్ హాల్ అనేది రావడం జరిగింది. అట్లనే ఈ లివింగ్ హాల్లో ఉన్న సీలింగ్ అది కూడాను మీకు క్లోజ్లో చూపిస్తాను చూడండి. డిజైన్ అది జిప్సం షీట్స్తో చాలా అందంగా ఈ సీలింగ్ అనేది ఫినిష్ చేయించడం జరిగింది ఫ్రెండ్స్. 20 అడుగులు ఇంటూ 24.4 అడుగులతో ఈ లివింగ్ హాల్ అనేది ఉంటుందన్నమాట. టీవీ యూనిట్ మీకు చూపిస్తున్నది. చాలా అందంగా ఈ టీవీ యూనిట్ అయితే లివింగ్ హాల్లో డిజైన్ చేయించి ఫిట్ చేయించడం జరిగింది. కిచెన్కి లివింగ్ హాల్కి మధ్యలో ఉన్న పార్టేషన్ వచ్చేసి మొత్తం ఇవి పిల్లర్స్ ఫ్రెండ్స్. ఈ పార్టేషన్లో నేను చూపిస్తున్న ఏవైతే ఉన్నాయో ఇది మొత్తం పిల్లర్స్తో చేయించినాయి అనమాట. చాలా అందంగా ఈ పార్టేషన్ అయితే రావడం జరిగింది. మీకు లైవ్ ఎక్స్పీరియన్స్ చేస్తే అర్థమవుతుంది. ఈ కిచెన్ మీకు ఇన్సైడ్ వ్యూ అంతా చూపిస్తున్నాను చూడండి. కబోర్డ్స్ అవి కూడాను క్లోజ్లో చూపిస్తున్నాను మీకు. కిచెన్ వచ్చేసి మనకి 10 × 12 కొలతలతో వస్తుందన్నమాట. ఎక్కడ ఇరుకు అనేది లేదు కిచెన్లో కూడాను.
వెనకాల సెట్ బ్యాక్స్ కూడాను బాగా వచ్చినాయి ఫ్రెండ్స్ ఈ హౌస్కి. దక్షిణం వైపు ఒక అడుగున్నర ప్లేస్ ఉంటుంది గోడలు కాకుండా. మనకి పడమర వైపు కూడా అట్లనే ఒక అడుగున్నర ప్లేస్ వస్తుందన్నమాట. ఇంటి చుట్టూ తిరగడానికి ఖాళీ అయితే ఉంటుందన్నమాట. సెట్ బ్యాక్స్ బాగా వచ్చినాయి, అవి కూడా మీకు చూపిస్తాను. వెనకాల ఒక కామన్ బాత్రూమ్ కూడా వస్తుంది. మీకు చూపిస్తుందంతాను కిచెన్ ఇన్సైడ్ వ్యూ ఫ్రెండ్స్. ఇక్కడ ఈ హౌస్ నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్ పై నేను ఏదైతే నెంబర్ డిస్ప్లే చేస్తున్నానో ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. ఇవి కబోర్డ్స్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తుందంతాను. అట్లనే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. కిచెన్లో ఇక్కడ నేను చూపిస్తున్న ప్లేస్లో వచ్చేసి ఫ్రిడ్జ్ పెట్టుకునే పాయింట్ వస్తుందన్నమాట. ఈ పార్టేషన్ మొత్తం పిల్లర్స్తో చేయించింది, చాలా అందంగా వచ్చింది. ఇది పూజ గది వస్తుందన్నమాట ఇక్కడ నేను చూపిస్తున్నది. ఈ హౌస్లో వచ్చిన మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము. ఈ మాస్టర్ బెడ్రూమ్ డోర్స్ వచ్చేసి మనకి ప్లేవుడ్ మెటీరియల్ అనమాట. ప్రెస్ డోర్స్ అంటారు వీటిల్ని. ఈ డోర్ కూడా మీకు డిజైన్ చూపిస్తున్నా చూడండి. ఈ కొంచెం క్వాలిటీగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. ఫస్ట్ క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేసి హౌస్ మొత్తం కన్స్ట్రక్షన్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ కొలతలు వచ్చేసి మనకి 15 × 12 కొలతలతో చాలా స్పేషియస్గా వచ్చింది మాస్టర్ బెడ్రూమ్. పైన సీలింగ్ మీకు డిజైన్ చూపిస్తున్నాను చూడండి. ఇది మొత్తం జిప్సం షీట్స్తో వచ్చిందనమాట. సీలింగ్ అనేది 15 × 12 కొలతలతో రావబట్టి రూమ్ చాలా స్పేషియస్గా ఉంది. ఇక్కడ బీరువా పెట్టుకునే ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ మెటీరియల్ కూడా చూపిస్తున్నాను చూడండి, కబోర్డ్ మెటీరియల్ మీకు ఇది క్లోజ్లో చాలా క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేశారు. ఇది ప్లేవుడ్ మెటీరియల్ అనమాట, ప్లేవుడ్ సన్ గ్లాస్ అంటారు. అట్లనే ఇందులో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ చూద్దాం. మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేసి 5 × 12 కొలతలతో వస్తుంది. 12 అడుగులు పొడవు వస్తుంది, 5 అడుగులు వెడల్పు వస్తుంది అనమాట ఈ బాత్రూమ్. మంచి డిజైన్డ్ వాల్ టైల్స్ అయితేను ఈ రెస్ట్ రూమ్ అంతా యూజ్ చేయడం జరిగింది. హౌస్కి యూజ్ చేసిన వైరింగ్ వచ్చేసి మొత్తం Finolex wiring friends. Finolex company wires అయితే యూజ్ చేశారు ఈ హౌస్కి. స్విచ్ బోర్డ్స్ వచ్చేసి gold medal switches and boards కూడాను గోల్డ్ మెడల్ యూజ్ చేశారు. ఈ హౌస్లో ఇచ్చిన సెకండ్ బెడ్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాము. ఇది కూడా ప్రెస్ డోరే అనమాట నేను చూపిస్తున్నది. చిల్డ్రన్ బెడ్రూమ్ మనకి 11 × 12 కొలతలతో వస్తుందన్నమాట. మీకు ఇన్సైడ్ వ్యూ అంతా చూపిస్తున్నాను చూడండి. కబోర్డ్స్ అవి. పైన స్లాబ్కి యూజ్ చేసింది వచ్చేసి మొత్తం వైజాగ్ ఐరన్ ఇంటికి మొత్తం మంచి మెటీరియల్స్ అయితే యూజ్ చేసి హౌస్ కంప్లీట్ అయితే చేయించడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తుంది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్లోనే అటాచ్డ్ బాత్రూమ్ అన్నమాట. ఇక్కడ ఇది వచ్చేసి డ్రెస్సింగ్ ఏరియా కింద వస్తుంది.
ఇది వచ్చేసి బాత్రూమ్. టోటల్గా వచ్చేసి ఇది 12 × 4 కొలతలతో వస్తుందన్నమాట. టోటల్ ఏరియా 4 అడుగులు వెడల్పు, 12 అడుగులు పొడవు వస్తుంది ఆ డ్రెస్సింగ్ ఏరియాతో కలుపుకొని. ఇది బాత్రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తుంది అంతాను. ఈ హౌస్ ఉన్న ఏరియాలో వాటర్ కూడా చాలా స్వీట్గా ఉంటాయి ఫ్రెండ్స్. తాగే వాటరు డైరెక్ట్గా మనం తాగడానికి అవకాశం ఉందన్నమాట. వెంటిలేషన్కి ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ హౌస్కి వెంటిలేషన్ కూడా చాలా బాగా వస్తుంది. చిల్డ్రన్ బెడ్రూమ్లోని మీకు కబోర్డ్స్ ఇన్సైడ్ వ్యూ చూపిస్తున్నాను చూడండి. అట్లానే బయట కార్ పార్కింగ్ ఏరియా కూడా మీకు మొత్తం చూపిస్తాను. వెనకాల ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది, అవి కూడా చూపిస్తాను. హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి 79 lakhs చెప్పడం జరుగుతుంది. 79 లక్షలు ఈ హౌస్ ప్రైస్ చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉన్నది ఫ్రెండ్స్. మంచి అందుబాటు ధరలోనే మనకి ఈ హౌస్ అయితే రావడం జరుగుతుంది అనమాట. ఈ హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేయడం జరుగుతుంది. మీరు డిస్క్రిప్షన్లో వచ్చేసి ఈ హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మీరు చూడగలరు. ఇది కార్ పార్కింగ్ ఏరియా ఇక్కడ నేను చూపిస్తున్నది. వెనకాల వచ్చేసి వాషింగ్ మిషన్ పెట్టుకునే ఏరియా అండ్ వాష్ ఏరియా అన్నీ వస్తాయి అనమాట. ఇక్కడ నేను చూసిన ప్లేస్లో వచ్చేసి వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. అట్లనే దాని ఎదురే వచ్చేసి మనకి వాషింగ్ మిషన్ పాయింట్ ఎదురు వచ్చేసి ఇక్కడ ఒక వాష్ ఏరియా వస్తుందన్నమాట. మీకు పక్కనే వచ్చేసి ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది. వెనకాల ప్లేస్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది ఒక అడుగున్నర ఉంటుంది, గోడలు కాకుండా ప్లేస్ మనిషి తిరగడానికి ఈజీగా తిరగవచ్చు అనమాట. ఇది కామన్ బాత్రూమ్ ఇక్కడ వస్తుంది. కామన్ బాత్రూమ్ ఇన్సైడ్ వ్యూ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది కామన్ బాత్రూమ్ ఇన్సైడ్ వ్యూ. మీకు పడమర వైపు వచ్చే గోడకి ఇంటి మధ్య గ్యాప్ కూడా మీకు చూపిస్తాను. Thank you for watching. Please subscribe ABJ construction vlogs. తప్పకుండా అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరికొన్ని వీడియోలు తీయడానికి మీ సపోర్ట్ అనేది చాలా అవసరం నాకు. Thank you for watching. ఇది పడమర వైపు వచ్చే గల్లీ అనమాట. స్టెప్స్ కూడా మనకు పడమర వైపే వస్తాయి. స్టెప్స్ కింద మోటార్ వస్తుంది. Thank you very much friends.